Andhra Pradeshలో పీ4 స్కీము పేదరిక నిర్మూలిస్తుందని చెబుతున్న ఈ పథకం ఏమిటి? పేదరికం లేని రాష్ట్రంగా andhra pradeshను మార్చేందుకు 4P అనే కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నట్లు తెలుగు సంవత్సరాది అయిన ఉగాది నాడు అమరావతిలో andhra pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు. పీ4 ఓ గేమ్ చేంజర్ అని చంద్రబాబు చెప్పారు. పీ4 అంటే పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్, ప్రభుత్వ ప్రైవేటు ప్రజల భాగస్వామ్యం. జనాభాలోని అత్యంత సంపన్నులైన 10% మంది పేద కుటుంబాల్లో అట్టడుగున ఉన్న 20% మందికి నేరుగా సాయం చేసేందుకు ఉద్దేశించిన కార్యక్రమం ఇది అని చంద్రబాబు అన్నారు. విరాళాలు ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్న సంపన్న వ్యక్తులను మార్గదర్శులుగా నియమిస్తారు. నిరుపేద లబ్ధిదారులను బంగారు కుటుంబాలుగా గుర్తిస్తారు. ప్రభుత్వం డిజిటల్ డాష్ బోర్డుల ద్వారా ఎప్పటికప్పుడు పురోగతిని గుర్తిస్తూ ఒక ఫెసిలిటేటర్గా వ్యవహరిస్తుంది అని సీఎం వెల్లడించారు. గేమ్ చేంజర్ చంద్రబాబు పేదరిక నిర్మూలనకు పీ4 పథకం ఓ గేమ్ చేంజర్ కానుందని, ప్రపంచానికి ఒక నమూనాగా పనిచేస్తుందని చంద్రబాబు వ్యాఖ్యానించారు. ఆగస్టు 15 నాటికి ఈ కార్యక్రమానికి స్పష్టమైన రూపం తీసుకొస్తాం, వచ్చే ఉగాది నాటికి పురోగతిని అంచనా వేస్తాం అని చంద్రబాబు చెప్పారు. పీ4లో భాగంగా లబ్ధిదారుల కుటుంబాలను గ్రామ వార్డు సచివాలయాల్లో ఉన్న సమాచారంతో పాటు సర్వే గ్రామ సభల ద్వారా గుర్తిస్తారు. రాష్ట్రంలో మొత్తం 40 లక్షల కుటుంబాలను అర్హత సాధించవచ్చని అధికారులు భావిస్తున్నారు. ఇప్పటికే జిల్లాలో సర్వే చేస్తున్నారు. అనుసంధానమే ప్రభుత్వ పాత్ర. లబ్ధిదారుల ధృవీకరణ అనంతరం వారి వివరాలను పోర్టల్లో ఉంచుతారు. లబ్ధిదారుల కుటుంబాలను సాయం అందించనున్న కుటుంబాలతో అనుసంధానించడమే పీ4 పథకంలో ప్రభుత్వం పాత్ర. అంతే తప్ప తనకు తాను నేరుగా ఎలాంటి ఆర్థిక కార్యకలాపాలు నిర్వహించదు. ఉదాహరణకు ఓ గ్రామంలో పేదరికంలో ఉన్న వారి వివరాలను సేకరిస్తాము. అదేవిధంగా ఆ గ్రామానికి చెందిన సంపన్నులను గుర్తిస్తాం. పేదలకు సాయం చేసేందుకు ఆ సంపన్నులు ముందుకొస్తే మేము సంధానకర్తగా వ్యవహరిస్తాం. బంగారు కుటుంబాల ఆదాయం పెంచి కెరీర్ రూపకల్పన చేసే బాధ్యత మార్గదర్శులుగా తీసుకుంటారు అని తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ చెప్పారు. అయితే పీ4 కార్యక్రమం పూర్తి విధి విధానాలు, నియమ నిబంధనలు త్వరలో ఖరారవుతాయని అధికారులు చెబుతున్నారు. ప్రభుత్వం తప్పించుకుంటుంది. పీ4 పథకాన్ని విపక్ష వైసీపీ ప్రచార తంతుగా చెబుతుంటే ప్రభుత్వం రాజ్యాంగ బాధ్యతల నుంచి తప్పించుకుంటుందని ఆర్థిక విద్యావేత్తలు విశ్లేషిస్తున్నారు. అయితే అధికార టీడీపీ నేతలు మాత్రం ఈ పథకాన్ని ఖచ్చితంగా గేమ్ చేంజర్ అని సమర్థిస్తున్నారు.
కూటమి ప్రభుత్వం చేపట్టిన పీ4 జీరో పావర్న కార్యక్రమం చంద్రబాబు పబ్లిసిటీ స్టంటు అని మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ సీనియర్ నేత అంబటి రాంబాబు విమర్శించారు. పీ4 సంగతి తర్వాత, ఎన్నికలకు ముందు సూపర్ 6 అన్నారు. సంపద సృష్టించి పేదలకు పంచుతామని చెప్పారు. ప్రభుత్వం ఏర్పడి 10 నెలలు అవుతుంది, సంపద సృష్టి లేదు. ఇప్పుడు ధనవంతులను తీసుకువచ్చి పేదలకు మీ సంపదను పంచండి అని చెబుతున్నారు. ఇది సాధ్యమయ్యే పనేనా అని అంబటి మీడియా వద్ద ప్రశ్నించారు. పేదరిక నిర్మూలన చేయాల్సిన బాధ్యత నుంచి ప్రభుత్వం తప్పుకుంటుందా? ప్రభుత్వాలు అండగా పేదలు వేరొకరి నుంచి సాయం అందించడం ఏమిటి అని ప్రొఫెసర్ డాక్టర్ జి ప్రియా ప్రశ్నించారు. పేదరిక నిర్మూలన అంటే ఆ ప్రాంత ప్రజల జీవనోపాధిని మెరుగుపరచడం, ఉచిత విద్యా వైద్యంతో పాటు వారికి పని కల్పించటం, ఇటువంటి బాధ్యత ప్రభుత్వాలపై ఉంటుంది. ఇప్పుడు ఇలాంటి పనులన్నీ కార్పొరేట్లకు కట్టబెడితే రేపు వాళ్లను ప్రభుత్వం ఎలా నియంత్రించగలుగుతుంది? వాళ్ళు తప్పులు చేస్తే ఎలా ప్రశ్నిస్తుంది అని ఆమె అన్నారు. మరింత మేలు టీడీపీ పీ4పై వస్తున్న విమర్శలపై టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి కె పట్టాభి మాట్లాడారు. పీ4పై ముందే విమర్శలు చేయవద్దు అన్నారు. రాష్ట్రంలో ప్రభుత్వ పథకాలు అర్హులైన వారందరికీ అందిస్తున్నప్పటికీ ఇంకా కొందరు విద్యా వైద్యం కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి ఉంటుంది. అలాంటి వారికి సంపన్నులు సాయం చేస్తే తప్పేంటి? ప్రభుత్వ సాయానికి వారు ఔదార్యం జత కూడుతుంది. ఇది మరింత మేలు చేస్తుంది కదా, దీన్ని విమర్శించడం అన్యాయం అని పట్టాభి అన్నారు. ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణం గురించి బడ్జెట్ వేళ ప్రస్తావించారు. కానీ ఎప్పటి నుంచి అనే స్పష్టత ఇవ్వలేదు. సూపర్ 6 హామీలు ఎంతవరకు వచ్చాయి? ఎన్నికలకు ముందు తెలుగుదేశం, జనసేన పార్టీలు తాము అధికారంలోకి వస్తే సూపర్ 6 పథకాలను అమలు చేస్తామని హామీ ఇచ్చాయి. ఆ హామీలను అమలు చేయకుండా పీ4 పేరుతో కూటమి ప్రభుత్వం హడావుడి చేస్తుందని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. ఎన్నికల ముందు ప్రకటించిన సూపర్ 6 పథకాలు: 1, యువతకు 20 లక్షల ఉపాధి అవకాశాలు లేదా నెలకు 3,000 నిరుద్యోగ భృతి. 2, ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు. 3, స్కూల్కు వెళ్లే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000 రూపాయలు. 4, ప్రతి మహిళకు నెలకి 1,500. 5, ప్రతి రైతుకు ఏడాదికి 20,000 ఆర్థిక సాయం. 6, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. ఈ సూపర్ 6 హామీల్లో నగదు బదిలీతో ముడిపడిన పథకాలు 5 ఉన్నాయి. ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ పథకాన్ని మినహాయిస్తే తల్లికి వందనం, మహిళలకు ప్రతి నెల వృత్తి, యువతకు నిరుద్యోగ భృతి, రైతులకు ఏటా ఆర్థిక సాయం, ఏడాదికి ఉచితంగా 3 వంట సిలిండర్లు హామీలు నగదు బదిలీ పథకాలే. వీటిలో గతేడాది చివరిలో ఒక సిలిండర్ను ఉచితంగా ప్రభుత్వం ఇవ్వగా రెండో సిలిండర్ ఇవ్వనున్నట్లు తాజాగా పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రకటించారు.
ఇక ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణం సదుపాయాన్ని త్వరలో ప్రారంభిస్తామని బడ్జెట్ సందర్భంగా చెప్పారు. కానీ ఎప్పటి నుంచి అనేది చెప్పలేదు. రాష్ట్రంలో 20 లక్షల మంది నిరుద్యోగ యువతీ యువకులకు ప్రతి నెల 3000 నిరుద్యోగ భృతి చెల్లిస్తామని ఎన్నికల సమయంలో టీడీపీ, జనసేన హామీ ఇచ్చాయి. 18 ఏళ్లు దాటిన ప్రతి మహిళకు ప్రతి నెల 1500 చెల్లిస్తామని హామీ ఇచ్చాయి. అయితే ఆర్థిక అంశాలతో ముడిపడిన ఈ హామీలకు సంబంధించిన కార్యాచరణ గత బడ్జెట్ ప్రసంగంలో కనిపించలేదు. సూపర్ 6లో భాగంగా ప్రతి రైతుకు పెట్టుబడి సాయం కింద ఏటా 20,000 అందిస్తామని ఇచ్చిన ఎన్నికల హామీ మేరకు రాష్ట్రంలోని 52 లక్షల మంది రైతులకు పెట్టుబడి సాయం కింద 20,000 ఇవ్వాలంటే 10,000 కోట్ల రూపాయలు పైగా అవసరం. బడ్జెట్లో అన్నదాత సుఖీభవ కోసం 6,300 కోట్లు మాత్రమే కేటాయించారు. సూపర్ 6 హామీల అమలును పట్టించుకోకుండా ఇప్పుడు పీ4 కార్యక్రమం పేరుతో ప్రభుత్వం హడావుడి చేస్తుందని ప్రతిపక్షాలు, విపక్షాలు ఆరోపిస్తున్నాయి. అయితే హామీల అమలుకు కసరత్తు జరుగుతుందని, త్వరలోనే అన్ని హామీలు అమలు చేస్తామని టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి పట్టాభి తెలిపారు. ఇది నేటి వీడియో. మరి ఈ యొక్క వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియపరచండి. చూసిన వారు మరికొంతమందికి రికమెండ్ చేసే విధంగా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రానికి మర్చిపోవద్దు. చూస్తూనే ఉండండి Sage Media.